హాయ్ ఎవ్రీవన్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న టిఎస్ఎన్పిడిసిలో ఎన్పిడిసిఎల్లో రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించిన విషయం ఏంటంటే, ఫస్ట్ లిస్ట్ అయింది J L M notification, first list, second list, third list. Third list అయిపోయి దాదాపు ఐదారు సంవత్సరాలు కావస్తుంది. అయినా అప్పుడు దాదాపు దాదాపు రెండు వందల రెండు వందల యాభై పోస్టులు మిగిలిపోవడం జరిగింది. ఆ మిగిలిపోయిన పోస్టులు ఇక అవి అట్లనే బ్యాక్లాగ్లో పెట్టే అవకాశం ఉండే, బ్యాక్లాగ్లో పెడదామని నెక్స్ట్ నోటిఫికేషన్ ఇద్దామని గవర్నమెంట్ అయితే అనుకున్నారు. అనుకున్న తర్వాత ఏమైంది, కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళి మా మిగిలిపోయిన పోస్టులు మిగతా క్వాలిఫైడ్ అభ్యర్థులకు ఇవ్వాలని రిక్వెస్ట్ పెట్టుకున్నారు. రిక్వెస్ట్ పెట్టి కోర్టు నుంచి ఆర్డర్ తేవడం వల్ల మొన్న ఫోర్త్ లిస్ట్ అనేది కండక్ట్ చేసిండ్రు. ఆ ఫోర్త్ లిస్ట్లో దాదాపు తక్కువ టైం ఉండడం వల్ల కొంతమందికి అయితే రెండు రోజులు ఉండనగా రెండు రోజుల ముందు కాల్ లెటర్, అంటే పోల్ టెస్ట్కు రెండు రోజుల ముందు కాల్ లెటర్ వచ్చింది. కొంతమంది మూడు రోజులకు, కొంతమంది ఐదారు రోజులకు రావడం వల్ల దాదాపు వాళ్ళు పోల్ ప్రాక్టీస్ అనేది లేకపోవడం వల్ల చాలామంది అనేది డిస్క్వాలిఫై అయినారు. డిస్క్వాలిఫై అయిన కారణంగా చాలా పోస్టులు అనేవి మిగిలిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ మిగిలి ఇప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం అయితే అన్ని పోస్టులు అయితే మళ్ళీ ఫిలప్ చేయాలని అయితే కోర్టు ఆర్డర్ అయితే ఎట్లా వచ్చిందో దాని కారణంగా ఆ ఫోర్త్ లిస్టు కండక్ట్ చేసి చాలామంది అంటే దాదాపు ఒక్కొక్క జిల్లాలో ఇప్పుడు ఐదు జిల్లాలలో మిగిలిపోయిన రెండు వందల యాభై పోస్టులకు ఒక్కొక్క జిల్లాలో కనీసము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిలప్ కాలేదు. అందుకే ఏం చేసారు, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్త్ లిస్టు కూడా ఆల్రెడీ పంపి పంపిస్తున్నారు. ఆల్రెడీ అన్ని లెటర్స్ అయితే కాల్ లెటర్స్ అయితే మీ పోస్ట్ చేసిండ్రు. పోస్ట్ చేసి అవి మీకు ఈ వన్ టూ డేస్లో చేరుతాయి. ఈరోజు ఈరోజు నుంచి మొదలుకుంటే మీకు పదిహేనో తారీఖు రోజు ఒక్కొక్క జిల్లాలో పదిహేనో తారీఖు రోజు అయితే టెస్ట్ అయితే నిర్వహించబో పోతున్నారు. డేట్స్ అయితే మీకు కాల్ లెటర్లో అన్ని వివరాలు ఉంటాయి. కాబట్టి ఇది మీకు గొప్ప అవకాశంగా భావించి ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి మీకు టెస్ట్ జరిగే అంత టైం ఉన్న ఈ వారం రోజుల వరకైనా కానీ గట్టిగా పోల్ ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా పోల్ క్లైంబింగ్ మంచిగా నేర్చుకొని మీరు పర్ఫెక్ట్ అయ్యి మీరు జాబ్ కొట్టడానికైతే ఛాన్స్ అవుతున్నది. ఈ రోజు నుంచే మీరు ఖచ్చితంగా పోల్ అనేది ప్రాక్టీస్ చేయండి.
ప్రాక్టీస్ చేసే క్రమంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే పోల్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు కొంత ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కి ఎక్కగానే మీకు భయం అయిపోయి అక్కడి నుంచి జారి పడడం కానీ, దెబ్బలు తాకడం, కాలు రెక్కు ఇరగడం అట్లాంటివి జరుగుతాయి. పక్కా సేఫ్టీ ఉంటేనే మీరు పోల్ అనేది ఎక్కడం దిగడం నేర్చుకోండి. మా P M pole pole climbing centre నుంచి మేమైతే ఈరోజు నుంచి మళ్ళీ పోల్ ట్రైనింగ్ అనేది ఇస్తున్నాము మన ములుగు రోడ్ దగ్గర. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రా రండి. మా దగ్గర సేఫ్టీ బెల్ట్ ఉంటుంది, హెల్మెట్ ఉంటుంది, మంచిగా సేఫ్టీగా పర్ఫెక్ట్గా ఎట్లానే ఎట్లా ఎక్కాలి ఎట్లా దిగాలి అనేది అయితే మేమైతే ట్రైనింగ్ అయితే ఇస్తున్నాము. ఇది ఇప్పుడు మొన్న రెండు నా ఫోర్త్ లిస్ట్లో కూడా మా వాళ్ళు చాలామంది సెలెక్ట్ అయినరు. కాకపోతే కొంతమంది సెలెక్ట్ కావడానికి పోవడమే కా కాకపోవడానికి కారణం ఏంటంటే టైం లేదు. టైం లేకపోవడం వల్ల వాళ్ళకి ఏంది వన్ టూ డేస్ ముందు వచ్చి నేర్పియండి అని అంటే వాళ్ళు ఎక్కేటప్పుడు ఏమైందంటే వాళ్ళకు ఒకటి రెండు రోజులు ముందే మనకు వచ్చి త్రీ డేస్ ఉన్నదానిగా మన దగ్గరికి వచ్చారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఎక్కి దిగే క్రమంలో వన్ ఒకరోజు ఫస్ట్ రోజు ఎక్కగానే సెకండ్ రోజు వరకు బాడీ పెయిన్స్ బాగుంటాయి. అప్పుడు ఏమవుతుంది, రెండో రోజు కొంచెం ఇబ్బందిగా ఎక్కుతారు, మూడో రోజు నాలుగో రోజు అట్లా టైం లేకపోవడం వల్ల చాలామంది డిస్క్వాలిఫై అయినరు. అంటే ఇక్కడ కాదు, చాలా దిక్కులు అన్ని జిల్లాల్లో కూడా డిస్క్వాలిఫై అయినరు. కాబట్టి ఇప్పటికీ ఈ రోజు నుంచి మొదలుకుంటే ఫిఫ్టీన్త్ వరకు అయితే కొంత టైం అయితే కొంచెం ఎక్కువనే ఉన్నది. కాబట్టి ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి. వీలైతే మా దగ్గరికి రండి. మా దగ్గర మా ట్రైనింగ్ సెంటర్ అక్కడి నుంచి ఎదురుగానే హాస్టల్స్ ఉంటాయి. వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా హాస్టల్కి హాస్టల్ వండుకుంటా కూడా మార్నింగ్ ఈవినింగ్ రావచ్చు. Morning seven to nine thirty వరకు ఉంటుంది ప్రతిరోజు. ఈవినింగు నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. మంచి ఎక్సర్సైజులు పర్ఫెక్ట్గా నేర్పించి తర్వాత పోల్ ప్రాక్టీస్ కూడా నేర్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించండి. ఈ ఈ ఇంత గొప్ప అవకాశాన్ని నాలుగు ఐదు ఆరు సంవత్సరాల తర్వాత కూడా మీకు అవకాశం అయితే వచ్చింది. అది మీ జాబు మీకు మీకు జాబ్ రావడం కోసమే కావచ్చు, మీరు జాబ్ సంపాదించడం కోసమే కావచ్చు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే ఖచ్చితంగా వినియోగం చేసుకోవాలి. జాబులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇవి అయితే మీకు గొప్ప అవకాశము. మీ లిస్ట్లో మీ పేరుండి కనుక మీకు మీకు కాల్ లెటరు ఈరోజు రేపు అయితే అందుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కంపల్సరీ మంచిగా పోల్ పోల్ అనేది మంచిగా ప్రాక్టీస్ చేయండి, సేఫ్టీగా చేయండి. వీలైతే మా క్లైంబింగ్ సెంటర్కి రండి, మా దగ్గర నేర్చుకో నేర్చుకొని మీరు జాబు సాధించండి.
ఇప్పుడు ఈ లిస్టే కాకుండా ఇప్పుడు ఫిఫ్త్ లిస్ట్లో కూడా డిస్క్వాలిఫై అయ్యి ఇంకేమైనా పోస్టులు మిగిలితే కూడా ఇంకో లిస్టు కూడా పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ఇప్పుడు ఈరోజు ఏ ఏ క్యాస్ట్ నుంచి ఏ క్యాస్ట్కు వరకు ఎన్ని మార్క్స్ వరకు వచ్చింది, ఎంత ఏజ్ వాళ్ళకి వచ్చింది అనేది కూడా మీరు చూసుకోండి. ఇప్పుడు కాల్ లెటర్స్ అయితే వచ్చినాయి అందరికీ. ప్లస్ ఏ మార్క్స్ వరకు ఏ ఏ క్యాస్ట్లో ఏ రిజర్వేషన్ ప్రకారము ఏ క్యాస్ట్లో ఎన్ని మార్కులకు వచ్చింది అనేది మీకైతే ఏది మీకు ఎస్సీ ఆఫీసులల్లో ఆల్రెడీ ఎవరెవరి లిస్టు ఎన్ని మార్కులకు వచ్చింది అనేది మొత్తం అయితే డిస్ప్లే చేసిండ్రు చాలా వరకు. ఆ లిస్టు చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ లిస్టు ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు బీసీ బీసీలో థర్టీ వన్ మార్క్స్కి వచ్చింది అనుకుందాం. బీసీలో థర్టీ వన్ మార్క్స్కి వస్తే ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ దీంట్లో కూడా ఇంకా చాలామంది డిస్క్వాలిఫై అయితే నెక్స్ట్ ఏమవుతుంది, థర్టీ వరకు వస్తుంది. అంటే ఒక మార్కు దిగుతుంది, ఒక మార్కు దిగి మళ్ళీ లిస్టు పెడతారు. కాబట్టి ఈ లిస్టు ప్రకారము ఇంకా మీ వాళ్ళు అంటే దాదాపు ఈ లిస్టులో మిగిలి ఏ మాత్రం పోస్టులు మిగలకుండా అన్ని పోస్టులు ఫిల్ ఫిలప్ అయ్యేదాకా మీకు అనేది అది పోల్ క్లైంబింగ్ టెస్ట్ అనేది నిర్వహించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ బ్యాచ్ వాళ్ళు కానీ నెక్స్ట్ ఇంకొక ఫేజ్ సిక్స్త్ ఫేజ్ కూడా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చే వాళ్ళు నెక్స్ట్ ఫేజ్లో వచ్చే ఛాన్స్ ఉన్న వాళ్ళు కూడా పోల్ అనేది ప్రాక్టీస్ చేయండి, సక్సెస్ సాధించండి. జేఎల్ఎంలకు అయ్యే అవకాశము మీకైతే వచ్చింది. మీరు ఖచ్చితంగా జేఎల్ఎం జాబ్ సంపాదించి మీ మీకు మీ కుటుంబానికి మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి అయితే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలని కోరుకుంటూ thank you. అయితే పేపర్కు ఏమిచ్చారంటే కరీంనగర్ కరీంనగర్ ఎస్సీ గారు ఇచ్చిర్రు, T S N P D C L Karimnagar circle కార్యాలయంలో ఈ నెల పదిహేనున ఐదో విడత జేఎల్ఎంల జేఎల్ఎం అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన, స్తంభం ఎక్కే పరీక్ష నిర్వహిస్తున్నట్లు సర్కిల్ ఎస్సీ గంగాధర్ తెలిపారు. అభ్యర్థులు రిజిస్ట్రేషన్ అభ్యర్థులకు రిజిస్టర్డ్ పోస్టు ద్వారా కాల్ లెటర్స్ పంపి పంపించామన్నారు. కాల్ లెటర్స్ రాని వారు ఆఫీసుకు వచ్చి తీసుకోవాలని సూచించారు. ఇక్కడ విషయం ఏంటంటే మ్యాక్సిమం అందరికీ కాల్ లెటర్స్ అంటే అన్ని జిల్లాల ఎస్సీ గారు కాల్ లెటర్స్ అయితే మీకు ఇంటికి పంపించడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది కాల్ లెటర్స్ కోసము కాల్స్ కూడా వస్తాయి మీకు. మీకు ఇట్లా ఎన్పిడిసిఎల్లో మీరు ఎగ్జామ్ రాసిన కారణంగా మీకు రెండు వేల పద్దెనిమిదిలో ఎగ్జామ్ రాసిండ్రు, మీకు పోల్ టెస్ట్ అయితే ఈ నెల పదిహేనున ఉంటుంది అని అయితే కాల్స్ అయితే వస్తాయి. చాలామంది ఏంటంటే కాల్ అది వాళ్ళు ఇప్పుడు అప్లై చేసినప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చిన మొబైల్ నెంబర్స్ ఇప్పుడు కొంతమందికి లేవు. లేని వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ కాల్ లెటర్స్ రాని వాళ్ళు, ఒకవేళ ఫోన్ నంబర్లు కూడా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్ మీ ఎస్సీ ఆఫీసులకు వెళ్ళండి. లేకపోతే మీ మీ ఫ్రెండ్స్ ద్వారానైనా కనుక్కోండి. కనుక్కొని మీరు ఎస్సీ ఆఫీస్కి అయితే వెళ్ళి ఆడ లిస్టులో మీ పేరుందా చూసుకోండి. చూసుకొని ఒకవేళ ఉంటే మాత్రం సార్ నాకు ఇట్లా లిస్టులో నేమ్ వచ్చింది, నాకు కాల్ లెటర్ కావాలని అంటే మీరు ఏదన్నా ఒక రే గుర్తింపు కార్డు అంటే మీరు మీరే అన్నట్టుగా ఒక అది ఆధార్ కార్డు లాంటిది అన్న తీసుకెళ్ళి ఇది నాదే సార్ అది అని కాల్ లెటరు తీసుకొని పోల్ టెస్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ గమనించి ప్రతి ఒక్కరూ ఎన్పిడిసిఎల్ మీ మీ జిల్లాల ఎస్సీ ఆఫీసు కార్యాలయంకి వెళ్ళి మీ కాల్ లెటర్స్ అయితే తీసుకోండి. తీసుకొని మీరు దాంట్లో మీకు ఏమేమి డాక్యుమెంట్స్, ఏమేమి సర్టిఫికేట్లు తీసుకు వెళ్ళాలి అనేది డీటెయిల్స్ కూడా మీకు కాల్ లెటర్లోనే ఉంటుంది. కాబట్టి ఆ కాల్ లెటర్స్ ఒక మీరు తీసుకొని ఒకసారి చదవండి. మీకు ఏ డేట్లో వచ్చింది, ఏ టైంకు మీరు పోల్ టెస్ట్కి వెళ్ళాలి అనే అన్ని వివరాలు అయితే ఆ కాల్ లెటర్లోనే ఉంటుంది, డేటు టైంతో సహా ఉంటుంది. కాబట్టి అవన్నీ చూసుకొని మీరు ఇది పోల్ టెస్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన అభ్యర్థులందరూ గమనించి మీ మీ సరే మీకు వచ్చినా రాకపోయినా ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే అవసరమైతే ఉన్నది. కాబట్టి మీరైతే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ లేకపోతే మీరైనా కానీ నేరుగా డైరెక్ట్ ఎస్సీ ఆఫీసులకు వెళ్ళి చూడండి. ఫోన్ నంబర్లు ఉంటే మాత్రం మీకు కాల్స్ కూడా వస్తాయి, ఆఫీస్ నుంచే కాల్స్ వస్తాయి. దాని ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. సో అందరికీ ఆల్ the best. అందరూ సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.